Hi friends, welcome back to Malathi Innovations. ఈరోజు మరొక సబ్బుతో మీ ముందుకు వచ్చానండి. అదేం సబ్బు అంటే, ఈ సబ్బుకి కావాల్సిన పదార్థాలు ముందుగా చెప్తాను. ఇది గ్లిజరిన్ సోప్ బేస్. ఇది గ్లిజరిన్ సోప్ బేస్. ఇది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, నూట ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నానండి. ఇది మేక పాలు అంటే గోట్ మిల్క్ సోప్. ఇవన్నీ రెండు సోప్ బేస్లే. ఇది ముక్కలు ముక్కలుగా చక్కగా ముందే కట్ చేసి పెట్టేశానండి. Goat milk soap base, glycerin soap base. Okay, తర్వాత ఈ సబ్బుకు కావాల్సిన పదార్థాలు, ఇది పసుపు అంటే కస్తూరి పసుపు అండి. ఇది ఫెయిర్నెస్ని పెంచుతుంది, వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది, మొటిమలు పోవడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఓకేనండి. మనం ఏంటంటే ఒక రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకున్నాను. తర్వాత దీంట్లో ముఖ్యంగా సబ్బు గట్టి పడడానికి ఉపయోగపడే పదార్థం ఏంటంటే స్టియరిక్ యాసిడ్. ఎలానే ఇదేదో కెమికల్ అనే దృష్టికి మీరు వెళ్ళిపోవద్దండి. స్టియరిక్ యాసిడ్ అంటే ఫ్యాటీ యాసిడ్. ఇది ఒక ఫ్యాటీ యాసిడ్. ఇది మొక్కల నుంచి, తర్వాత యానిమల్ ఫ్యాట్ నుంచి అలా తయారవుతుంది ఇది. సో ఇది మనకేంటి కెమికల్ కాదు. ఓకే, తర్వాత మనము ఇంతకు ముందు తయారు చేసుకున్న సబ్బు ఒకటి ఉంది, పుదీనా సోపు. ఆ సోప్ని ముక్కలు ముక్కలుగా చేశానండి. ఎందుకంటే ఈ సబ్బుని మనము డెకరేట్ చేసుకోవడానికి ఈ ముక్కలు కొంచెం బాగా, ఇదిగోండి పీసెస్, చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టానమాట ఒక సోప్ ఒక సోప్ని. ఓకే అండి, ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకే అండి, అంటే ఇది మైనస్ తగ్గిస్తున్నాను, కొంచెం నీరు మరగనివ్వండి ఫస్ట్. ఈ ప్రాసెస్లో మనము ముందుగా స్టీరిక్ యాసిడ్ని వేడి చేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఈ స్టీల్ గిన్నెలో వేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే వాటరు బాగా మరుగుతుంది చూడండి, ఇక్కడ బుడగల బుడగలు పైకి వస్తుంది. ఎందుకంటే ఈ స్టీరిక్ యాసిడ్ మరగ అంటే వాటర్ లాగా అయిపోవడానికి ఎక్కువ వేడి కావాలన్నమాట. సో కొంచెం ఎక్కువ వేడి ఉంది. ఇప్పుడు దీని మీద దీన్ని పెట్టేశాను, కరుగుతోంది. మనం ఏంటంటే ముందుగా దీన్ని కరిగించి పెట్టుకుని అక్కడప్పుడు సోపు మెల్ట్ అయ్యేటప్పుడు దీన్ని కలుపుకోవాలన్నమాట. సో ఫస్ట్ దీన్ని వేడి చేసి వాటర్ లాగా అయ్యేదాకా చూసుకోవాలి. చక్కగా కరుగుతుంది, అంటే కొంచెం టైం పడుతుందండి ఇది కరగడానికి. చూడండి పూర్తిగా కరిగిపోయి వాటర్ లాగా అయిపోయింది. ఇది స్టియరిక్ యాసిడ్. ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దామండి దీన్ని.
ఇప్పుడు మనం డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో సబ్బు తయారు చేసుకుందామండి. దీనిలో ముందుగా గ్లిజరిన్ సోప్ బేస్ వేస్తున్నాను. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, నూట ఇరవై ఐదు గ్రాముల గ్లిజరిన్ సోపు, నూట ఇరవై ఐదు గ్రాముల మేకపాలతో తయారు చేసిన soap base, goat milk soap base. ఇది ఎంత సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైనా కూడా స్కిన్ని బాగు చేస్తుందండి. మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది, స్కిన్ని రిపేర్ చేస్తుంది. చాలా విధాలుగా మనకి గోట్ మిల్క్, గ్లిజరిన్ సోప్ బేస్లు రెండు చాలా మంచిగా ఉపయోగపడతాయండి స్కిన్కి. సోప్ మెల్ట్ అవుతుందండి, కరుగుతోంది, మెల్లమెల్లగా కరుగుతోందండి సబ్బు. గోట్ మిల్క్ సోప్ బేస్ కరగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అంటే కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుంటూ పెంచుకుంటూ తయారు చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మేక అదే గోట్ మిల్క్ సోప్ బేస్ కరగడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. గోట్ మిల్క్ సోప్ బేస్ ఇప్పుడు కరగడం మొదలైందండి. ఇంకా కొన్ని గడ్డలు గడ్డలుగా ఉన్నాయండి, పూర్తిగా కరగాలన్నమాట. ఇవి ఉన్నాయి కదా, కరగాలి. స్టీరిక్ యాసిడ్ ఏంటంటే ముందు కరిగించుకుని పెట్టుకున్నాం కదా, అదేంటంటే మళ్ళీ కొంచెం గడ్డగట్టింది. దీన్ని ఇప్పుడు మళ్ళీ వేడి నీళ్ళలో పెట్టి కరిగించేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒకసారి కరిగింది కాబట్టి ఇప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. అది ముందుగా మనం కరిగించి పెట్టాం కదండి, అందుకని వెంటనే వాటర్ ఇలా అయిపోయింది, వాటర్ లాగా. దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ సోప్లో కలిపేద్దాం. కలిపి దీన్ని ఇప్పుడు కరిగిద్దాం. ఈ గోట్ మిల్క్ సోప్ బేస్ ఏంటంటే తొందరగా కరిగిపోయే గుణం ఉందన్నమాట. సోప్ మరుగుతుంది కదండి, దాన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఏంటంటే ఇది కస్తూరి పసుపు అనమాట. ఈ కస్తూరి పసుపులో కోకోనట్ ఆయిల్ వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ పసుపులో కొంచెం వాటర్, ఎంత తక్కువ వేస్తే అంత మంచిది, అంటే మనకి పేస్ట్ లాగా అవ్వడానికి కలిపేస్తున్నాను అనమాట. ఈ పసుపు ఎంత తీసుకున్నాను అంటే ఐదు గ్రాములు పసుపు తీసుకున్నానండి. కస్తూరి పసుపు, మామూలు పసుపు కాదు.
అంటే ఇది ఈజీగా మిక్స్ అయిపోతుంది దానిలో అనేసి నేను వాటర్ వేస్తున్నాను అన్నమాట. వాటర్ వేసుకోవచ్చు, తర్వాత మన ఎసెన్షియల్ ఆయిల్స్ వేసుకోవచ్చు, ఏది వేసినా పర్వాలేదు. చూడండి, చక్కగా ఇట్లా పేస్ట్ లాగా కలిపేసాను అనమాట. దీనిలో లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ అనమాట. లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ దీన్ని కొంచెం వేస్తున్నాను దీనిలో, జస్ట్ ఒక ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ అనుకోండి. మనం ఎంత వేసినా కూడా ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది దీనికి. ఎసెన్షియల్ ఆయిల్ అంటే ఇప్పుడు లావెండర్ అంటే స్కిన్కి చాలా మంచిది. విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఇప్పుడు అందరికీ తెలుసండి, ఇవి గ్రీన్ కలర్లో ఉంటాయి. ఎవియాన్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ అని ఉంటుంది కదా, అది మాట. అది కొద్ది వేసేస్తున్నాను, రెండు వేస్తున్నానండి. కలిపి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. మిక్స్ చేసి ఇది ఇప్పుడు మనం కరుగుతున్న సోప్లో వేసేసి కలిపేద్దామండి. ఇవన్నీ మిక్స్ చేస్తాను అనమాట. చేత్తో వేస్తే బెటర్ అనేసి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మరుగుతున్న సోప్ బేస్లో వేసేస్తున్నాను. దీంతో బ్లెండ్ చేసుకుందామండి. చక్కగా ఈ పసుపు ఇదంతా కలిసిపోతుంది కదా, కలవడం కోసం అనేసి దీంతో బ్లెండ్ చేస్తున్నాను. ఈ విస్కర్తో మనం బాగా కలిపేసామంటే సోప్ ఈజీగా కరిగిపోతుంది, మనం అందులో కలిపేయచ్చు. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇది మాత్రం, ఎందుకంటే గోట్ మిల్క్ సోప్ అంత ఈజీగా కరగదు. అందుకే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే గ్లిజరిన్ సోప్ బేస్ ఓన్లీ దాంతో చేస్తారు. కానీ కస్తూరి పసుపుతో తబ్బును సబ్బుని తయారు చేయాలనుకుంటున్నప్పుడు మనకి goat milk soap main important, అదే ఉండాలండి. ఒక్క గ్లిజరిన్ సోప్లో మాత్రం మంచిగా రాదు, దాని రిజల్ట్ కూడా మంచిగా రాదు. సోప్ అయితే తయారవుతుంది కానీ మనకి మన స్కిన్కి మాత్రం అంతగా పనిచేయదు మాట. ఇది ఉత్తరే కరిగిపోతుంది, అంటే అయిపోయిందండి దాదాపు. అంటే ఈ గోట్ మిల్క్ సోప్ బేస్ ఏంటంటే తొందరగా గడ్డకట్టే స్వభావం ఉంది, అందుకని కొంచెం తయారు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తయారు చేసుకోవాలండి. గడ్డగట్టేస్తూనే ఉంటుంది మాట.
అది ఎక్కువైపోద్ది. ఈ మోల్డ్లో, ఇది మోల్డ్ అంటే మోల్డ్ కాదు, ఒక బాక్స్లో వేస్తున్నానండి నేను. దీని ఏంటంటే కోకోనట్ ఆయిల్ రాసి పెట్టేశాను, ఫుల్గా రాసాను అనమాట. చుట్టుపక్కల ఓవర్గా ఆయిల్ అందులో కనపడకూడదు, కానీ ఇలాగ మొత్తం అంతటా అయ్యేలా రాసి పెట్టాలన్నమాట. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని మోల్డ్లో వేసుకుందామండి. చక్కగా కోకోనట్ ఆయిల్ రాసిన మోల్డ్ ఇది. అంటే ఈ సోప్ని తర్వాత మనం కట్ చేసుకోవచ్చు అండి, అందుకోసమని నేను దీనిలో ఇలా వేస్తున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న సబ్బు ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా వేసేస్తాను. ఇలా మధ్యలో వేసేస్తున్నాను. వేసిన తర్వాత వేడిగా ఉంది నేను చేత్తో. అయితే ఇప్పుడు ఇటు దీనిలో ఉంది కదండి, ఇది కరిగించేసి దానిలో వేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే మనము సబ్బు పైన వేసినా లేకున్నా ఇది చూడడానికి బాగుంటాయి అనేసి వేసాను అనమాట. అంతేగాని ఇది కూడా సబ్బు ముక్కలే కాబట్టి దీనిలో వేసేసి ఇంకా సోప్లోనే ఉంటాయి ఇవి, చూడడానికి బాగుంటాయి అనేసి. ఇదేంటంటే ప్లాస్టిక్ బాక్స్లో వేసాను కదా, మోల్డ్లో వేయలేదండి నేను. అంటే నేను బాక్స్ నిండిపోతుంది అనుకున్నాను, బట్ ఏంటంటే కొంచెం పలుచగానే వచ్చింది సబ్బు. అయితే ఏంటంటే ఈ సబ్బుని చక్కగా మీరు కూడా తయారు చేసుకోండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మొటిమలు, ముఖ్యంగా మొటిమలు తగ్గుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఫేస్ కాంతివంతంగా ఉంటుంది మీ ఫేస్ ఈ సబ్బుని ఉపయోగించటం వల్ల. తర్వాత ముడతలు, ఇవి ముడతలు అంటే ఈ రోజుల్లో వయసు భేదం లేకుండా వచ్చేస్తున్నాయండి. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా వృద్ధాప్య ఛాయలు అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. అవన్నీ పోవడానికి ఈ సోపుని యూస్ చేయటం వల్ల చక్కగా మీ ఫేస్ కాంతివంతంగా మారుతుందండి. సోప్ని మీరు కూడా తయారు చేసుకొని దీని రిజల్ట్ ఏంటో తెలుసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకొక మంచి సబ్బు తయారీతో మీ ముందుంటాను. Okay friends, thank you, thank you for watching.